Happy birthday Kushi తల్లి. అదే వాల్యూమ్ తగ్గించక్క టీవీది, అదే మ్యూట్లో పెట్టు. ఆగమ్మ, తలపైకి ఎత్తినా ఖుషి తల్లి.
రాకిన్ లాగానా స్నానం చేస్తారు. ఫోటో చేస్తున్నా. పేడ.
అరే ఆగురా, కలర్స్ కావాలా? రెడ్ కలర్ కావాలా?
పోసినా అసలు ఇప్పుడు అసలు ఎసరా పప్పు వద్దు కాదు, ఇంకా అన్ని పోసుకో, ఇంకో గిద్దరు పోసుకో.
అమ్మ ఒక్కడు దీన్ని ఆంటీతో పెట్టించు.
మా బాబు బర్త్డే రోజైతే నేను మంచిగా బొబ్బట్లు అయితే చేద్దాం అనుకున్నాను, అందుకే రెడీ చేస్తున్నాను. అబ్బా మీకు ఒక విషయం తెలుసా, నేను ఎన్నిసార్లు ఒక టూ టైమ్స్ అట్టుంది అబ్బా బొబ్బట్లు చేశాను, సరిగా అయితే నాకు కుదరలేదు. బూరెలు అయితే కుదరతాయి కానీ బొబ్బట్లు అయితే కుదరవు. ఈసారన్నా ట్రై చేస్తా ఎలా వస్తాయో, అదేంటో తెలియదు అసలు. ఈ ఒక్క విషయంలోనైతే నేను బాగా కన్ఫ్యూజ్ అయిపోతాను, కానీ నాకు ఇది చెయ్యాలి అని అనిపించిద్ది, ఇంట్రెస్ట్గా అనిపించిద్ది. ఇగో నెయ్యి వేసుకొని చేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అబ్బా, అందుకే ఇట్లా చేస్తాను. నెయ్యి, పసుపు, సాల్ట్ వేసాను. మంచిగా పొడిగా పొడిలోనే మంచిగా కలిపేసుకోవాలి, కలిపితే టేస్ట్ ఎక్కువ ఉండిద్ది. మనం వాటర్ పోసాక కూడా కలిసినట్టు ఉండిద్ది. ఇక వాటర్ పోసుకొని మొత్తం అయితే ఇలా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి అబ్బా. చాలా టేస్ట్ ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా తినొచ్చు. మా బాబు బర్త్డే అని అయితే నేను ఈరోజైతే ఇలా అయితే రెడీ చేస్తున్నాను. నేను చెప్పాను కదా మొన్న వీడియోస్ ఉన్నాయి అని చెప్పాను కదా, అయ్యే వీడియోస్ ఇప్పుడు బర్త్డే వీడియో అయితే స్టార్ట్ చేసి పెట్టాను అబ్బా. మీరందరూ చాలామంది అడుగుతున్నారు కదా అక్క వీడియోస్ పెట్టట్లేదు ఏంటక్క అని అడుగుతున్నారు కదా. ఈ రోజు నుంచి అయితే ఇక డైలీ అయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మీకు. ఇక స్టార్ట్ చేశాను కూడా. బాబు బర్త్డే ఎలా జరిగింది ఏంటి అన్నది ఫుల్ వీడియో మొత్తం కూడా ఉంది, ఆ వీడియో మొత్తం చూడండి, అర్థమైద్ది మీకు. ఇక్కడైతే పప్పు కుక్కర్కి వస్తే పెద్ద విషయమే నాకు. పప్పు కుక్కర్ ఎప్పుడు పెట్టినా అబ్బా నేను చాలా అంటే చాలా భయపడుతూ ఉంటాను, చాలా టెన్షన్గా ఉంటుంది. ఇక శనగపప్పు అయితే ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత బెల్లం వేసుకొని కలుపుకున్నాను. మా ఇంట్లో ఈ బెల్లం ఉందని నేను కూడా ఇలా చేయటం వల్ల ఉండలకి కూడా బ్లాక్గా అట్లా వచ్చాయి, కానీ బాగుంది టేస్ట్, తియ్యగా మంచిగా ఉన్నాయి. పిల్లలు తినే బెల్లం. ఇక నేను ఇంట్లో ఉంది కానీ ఇదే యూజ్ చేసి చేశాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. యాలకుల పొడి కూడా మిక్సీ పట్టేసి దాంట్లో వేసేసాను. వేసి ఉండలు చేస్తున్నాను, రెడీ అయిపోయింది. ఎప్పుడైనా మనం ఇది జోరుగా లేకోకుండా మంచిగా చేసుకుంటే మస్తు వస్తాయి అసలు, టేస్ట్ టేస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇగో మా వీడియో ఫుల్గా ఉంటుంది, మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకూడదు చూడండి అబ్బా. ముందైతే మీరైతే బాగున్నారా? నేను ఈ విషయం అయితే అడగటం మర్చిపోయాను, చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, ఎలా ఉన్నారు కామెంట్ అయితే చేయండి అబ్బా. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను. నాకున్న టెన్షన్లు మొత్తం అయితే నిన్నైతే క్లియర్ అయిపోయాయి. ఫుల్ అంటే ఫుల్గా హ్యాపీగా ఉన్నాను. మన ఛానల్కి రావాల్సిన ప్రతి ఒక్కటైతే వచ్చింది, ఇంకొకటైతే ఉంది, ఇంకా టూ ఉన్నాయి. ఆ టూ వస్తే ఇక నాకు మొత్తం క్లియర్ అయిపోయినట్లే. మంచిగా నేను వీడియోస్ అన్నీ మంచిగా మీకోసం చేస్తూ ఉంటాను. ఏ వీడియో కావాలంటే ఆ వీడియోస్ అయితే అడగండి, నేను ఎలా ఉంది ఏంటి అన్నది ఫుల్ వీడియో మొత్తం కూడా చూడండి, తెలిసిద్ది. ఇగో ఇంకా నడుస్తూ ఉంటుంది చూడండి.
చేసేటప్పుడు అవి ఇప్పుడు పెట్టుకోబాకు మా మాయో.
నేనేం పెట్టుకోలే కానీ అది నేను
టిఫిన్ వద్దా అంట ఆయనకి. దీపం వస్తుంది. ఇప్పుడే ఇయ్యాలా?
ప్రార్థన చేద్దాం. దేవుడి మధ్యాహ్నం కొద్ది మాటలు బట్టి ముందుకు నడిపించిన గాక. అందరూ మోకరిద్దాం. జాన్విత గారు ప్రశాంత్ కొరకు, రాఖీ కొరకు, తండ్రి కొరకు, గీత రూత్ కొరకు, మరియమ్మ గారి కొరకు, ఈ కూటమి కొరకు, ఈ ముందున్నటువంటి కార్యక్రమాలు, ఐదో తారీఖు జరిగే మ్యారేజ్ కొరకు అందరి కుటుంబం అంతా పాల్పొందేటట్టుగా దేవుడు సాయం చేసినట్టుగా జాన్విత గారు ప్రార్థన చేద్దాం.
స్తోత్ర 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 స్తోత్రము నాయన. మహోన్నతుడా, పరిశుద్ధుడా, సకల ఆశీర్వాదాల కారణభూతుడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ శుభదినాన తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కుశాంత పుట్టినరోజు సందర్భంగా తండ్రిని సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి.
ఖుషి.
అయా సహోదరుడు యోసేపుని బట్టి ప్రార్థిస్తున్నాం, సహోదరు రూతుని బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రభు ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఇచ్చిన ముగ్గురు కుమారులను బట్టి ప్రార్థిస్తున్నాం. దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా కుశాంత పుట్టినరోజు నాయన కాలమంతా కాచి కాపాడి మరి యొక్క దయా కిరీటం అనే సంవత్సరాన్ని కుమారునికి ఇచ్చినందుకు మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం.
హల్లెలూయా.
అయా మీకు వందనాలు.
దేవుడు జవాబిచ్చినట్టుగా అందరూ గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు నాయన, వందనాలు నాయన. ఈ యొక్క నాయన స్తోత్రాలు అయా. ఉదయకాల సమయంలో అయా లచ్చగూడెంలో జరిగిన ప్రత్యేకమైన కార్యక్రమం తండ్రి అయ్యా ఏడింటి నుంచి తొమ్మిదింటి వరకు ఎంతో ఘనంగా జరిగించారు కుటుంబాన్ని. అలాగనే కుమారుడు పైన దయా కిరీటాన్ని ధరింపజేయండి తండ్రి. మనుషుల దయందు మీ దయందు వర్ధిల్లటాన్ని దయచేయండి తండ్రి. రాజా మీకు వందనాలు. మీ లేఖ నుంచి ఎన్నో విషయాలు మాట్లాడారు. ఎన్నో ప్రతి మాట బిడ్డల్లో క్రియ జరిగించండి, కుటుంబాన్ని దీవించండి. మరియమ్మ గారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. ఇచ్చిన పెద్ద కుమారుడు ఆనందరావుని రిబకాని దీవించండి. అయ్యా ఇచ్చినటువంటి అల్లుల్ని యేసుని బట్టి సుజాతను బట్టి వందనాలు, స్తోత్రాలు. పిల్లల్ని బట్టి వందనాలు. అలాగనే తండ్రి ఇచ్చిన కుమార్తె సువార్తను బట్టి, సువార్త రాజుని బట్టి వందనాలు. వారు చేస్తున్న ఉద్యోగాన్ని దూర ప్రాంతాలు ఉత్తరప్రదేశ్లో పరి ఉద్యోగం చేస్తుండగా కుమారుడు ఉద్యోగాన్ని ఆస్వాదించండి, పిల్లలను దీవించండి. మరి ముఖ్యంగా ఈ కొడుకు ద్వారా కుటుంబాన్ని దీవించండి, బలపరచండి. అలాగనే మధ్యాహ్నం మళ్ళా మ్యారేజ్ దగ్గరికి వెళ్తుండగా మాకంటే ముందుకు వెళ్ళండి. అయ్యా జరిగే కార్యక్రమం తోడుకోనండి. ఈరోజు సాయంత్రం తండ్రి సౌజన్య అలాగే నాయన ఆమోస్పాన్ని ప్రేమించిన కుమారుడు అభి బర్త్డే ప్రార్థనలో కూడా మీరు తోడుకోనండి. ఈరోజు సంఘంలో అయ్యా పా నాయన బర్త్డే కార్యక్రమం జరుపుకున్న జీవాన్ని బట్టి, భర్తను బట్టి, ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి, అలాగనే ఈరోజు బర్త్డే కార్యక్రమం జరుగుతున్న పాస్తున్నాం తండ్రి. ఆమె. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇక్కడున్న బిడ్డలకని, సంఘానికి, మరి ముఖ్యంగా యేసుని, ఋతుకుమారికి, ఇచ్చిన ముగ్గురు కుమారులకి, మరి ముఖ్యంగా ఈ బర్త్డే ప్రార్థన జరుపుకున్నటువంటి కుశాంతికి ప్రభు రాకడ సదాకాలం తోడై నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ పైసలు పైసలు పైసలు.
Praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord. Happy birthday Khushi. ఇటు చూడు, హ్యాపీ బర్త్డే. తలపైకి ఎత్తున్నాను డాడీ, నిలబడు నిలబడు, ఇటు చూడు, మంచిగా కొడుకా. Happy birthday.
Happy birthday Khushi, ఇటు చూడు. Happy birthday.
చేతిలో చేత
తలపైకి ఎత్తున్నాను డాడీ, నిలబడు నిలబడు, ఇటు చూడు. మంచిగా కొడుకా. Happy birthday.
పూలు ఎలా అయిపోయినా సుమా అంత పుట్టదాలు ఒక్కడ.
మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అక్క అట్రా అక్క, పిల్లలకి వెళ్ళి అక్క, అక్క అట్రా దగ్గర అటు పిల్లలు అట్రా అట్రా, మనం కూడా అక్క ఇట్రా అమ్మాయికి వెళ్ళరా.
కళ్ళజోడు. Happy birthday, happy birthday Khushi.
Happy birthday daddy.
Thank you daddy.
Happy birthday. నవ్వు నవ్వు, ఇటు చూడు, డాడీకే చూడు.
ఇక్కడ అన్న కళ్ళజోడు పెట్టు అన్న, స్టైల్ కొట్టాలి.
చేతులు పెట్టండి అన్నదమ్ములు పిల్లలు మీరందరూ చేతుల మీద చేతులు.
కళ్ళజోడు పెట్టు, మంచిగా పెట్టు, అది లెక్క.
పిల్లలు పిల్లలు పట్టుకొచ్చారు కదా మా పిల్లగాడి చెయ్యి అట్లా పట్టుకున్నారు కదా.
Happy birthday నాన్న. ఋతు నువ్వు పెట్టి పిల్లగాడు ఫస్ట్, పిల్లగాడు నీకు పెడతాను, నీ బర్త్డే అది.
Thank you అన్న.
పిల్లగాడి బర్త్డేకి నువ్వు పెట్టాలి ఫస్ట్.
అవునులే కానీ ఏం చేస్తున్నావు?
ఆ డాడీ గాడ్ బ్లెస్ you నాన్న.
హ్యాపీ బర్త్డే నాన్న.
ఓ డాడీ ఒక్క నిమిషం ఆగా
హ్యాపీ బర్త్డే అమ్మా.
డాడీ. ఇంకా చూడు చిన్న. Happy birthday daddy, God bless
వామ్మో,
happy Birthday నాన్న.
you. తీమా తీమా కొన్ని
ఉంచుకో డాడీ. Thank you అమ్మాయిను.
హ్యాపీ బర్త్డే
హ్యాపీ
Thank you
నాన్న.
బర్త్డే డాడీ.
అమ్మాయి.
ఆగి నేను పెడతా కేక్.
గాడ్ బ్లెస్ you అంటే thank you అనాలి. ఇది క్రీమ్
ఈ సవరాలు చల్లబడాలి లేని పక్కకి.
టీ బాగా నాగమాగం
Happy birthday daddy,
Thank you అమ్మాయి.
మొన్నంత చేశారు,
వద్దులే, సైడ్
ఎక్కువ వద్దంట.
God bless you.
ఎప్పుడు పట్టుకుంటానే ఉంది కేక్.
ఇగో నాన్న ఎందాలి పీస్ అవ్వాలి ఇప్పుడు పీస్ బట్టి. ఇగో హ్యాపీ బర్త్డే నాన్న, గాడ్ బ్లెస్ you.
మంచి కట్ చేయి.
Rakhi తల్లి, ప్రిన్స్ తల్లి, నాని పెట్టవా నాని? ఓ నాని
డాడీ
ఇదిగో ఇక్కడ నేను కట్ చేస్తా.
హ్యాపీ బర్త్డే కన్నయ్య.
నానియే పెట్టి దాగు అందరికి నువ్వు.
కేక్ కట్ కట్ చేయ డాడీ, కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
ఏడోకు రాకి ఏడుపు మొహం పడితే బాగోదు.
మంచిగా కట్ చేయి నాన్న, ప్రేమతో కట్ చేసి పెట్టాలి అన్నయ్యకి. చెప్పు అన్నయ్యకి హ్యాపీ బర్త్డే అని పెట్టు.
ఏ రాఖీ గిఫ్ట్ ఇస్తున్నాను, happy birthday gift, happy birthday అను.
happy birthday daddy. దగ్గర దగ్గర అన్నయ్య కట్ చెప్పు అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బర్త్డే చెప్పు బిడ్డ అన్నయ్యకి.
పంపించలేదుగా
ఇది అర్జున్ హ్యాపీ బర్త్డే బిడ్డ, చల్లగా ఉన్నాను, నిన్ను నువ్వు
చూడు అన్నయ్యకెళ్ళి చూడు నువ్వు.
Thank you daddy.
మంచిగా ఉండు.
Happy birthday.
అట్లా
ఇదిగో తిను.
ఏ రాఖీ దింపండి
నా పెట్టు దా రాకి
దానా రాఖీయా రాఖీ
దా రుతు.
చిన్న. ఇంక మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వస్తున్నట్టేనా?
కొంచెం చేతులు తక్క
ఎట్లా
పట్టినా
ఇప్పుడు వస్తున్నట్టే చిన్న?
ఆడ పడట్లే అక్క, నీకు అర్థం కావట్లేదా?
ఇదే తిరుగుతుంది.
ఇక తిరుగుతున్నానుగా.
పడతా.
బాగు ఖుషి.
ఎవరు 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 అటు తిరిగినా మంచి చక్కగా.
వాళ్ళ నిండుది నాన్న.
అమ్మేకి
Happy birthday daddy.
Thank you daddy.
Happy birthday.
అటు తిరుగు.
హ్యాపీ బర్త్డే నాన్న.
గాడ్ బ్లెస్ you బిడ్డ.
గాడ్ బ్లెస్ you నాన్న.
దమ్మా.
ఏంది పిల్లగాడి బర్త్డే రోజు చేస్తున్నావు?
నన్ను.